హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు.
మన్యం ధీరుడు చిత్రం వీక్షించడం మరపురాని జ్ఞాపకమని, చరిత్ర తెలుసుకునేందుకు ఈ సినిమా ఉపయోగపడుతుందని ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు అన్నారు. 2024లో విడుదలైన ఆర్వీవీ మూవీస్ బ్యానర్పై ఆర్వీవీ సత్యనారాయణ నిర్మించిన మన్యం ధీరుడు సినిమాకు నరేష్ డెక్కల దర్శకత్వం నిర్వహించారు. ఆర్వీవీ సత్యనారాయణ ప్రధాన పాత్రలో నటించిన ఈ సినిమా సెప్టెంబర్ 20న విడుదలైంది. ఇప్పటికే అన్ని థియేటర్లలో రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకులను అలరించింది. నేటి నుండి ఈ మూవీ అమెజాన్ ప్రయమ్ ఓ టి టిలో కూడా ప్రదర్శన. ఈ క్రమంలో డాబా గార్డెన్స్ అల్లూరి విజ్ఞాన కేంద్రంలో శుక్రవారం విజయోత్సవ సంబరాలు చిత్ర యూనిట్ ఘనంగా జరుపుకున్నాయి. ముఖ్య అతిథిగా విచ్చేసిన writers academy chairman V V Ramanamurthy, MLA Ganta Srinivasarao ముందుగా జ్యోతి ప్రజ్వలన ద్వారా కార్యక్రమాన్ని ప్రారంభించారు. మరెన్నో విషయాలు మీడియాతో మాట్లాడారు.
సినిమా అది 1970స్లో దాదాపు 50 సంవత్సరాలు పూర్తయింది. ఇప్పుడు నేను ఈ సినిమాని అందరూ ఆదరించి అందులో ఉన్నటువంటి ఒక మంచి దేశభక్తి గీతాన్ని పెద్దలందరూ కూడా వాళ్ళు అందరూ పాడుతూ పిల్లలందరికీ ఆ పాటను వినిపిస్తూ మన దేశం ఎంత గొప్పది, మన నేల ఎంత గొప్పది, ఎన్ని మంచి జీవనదులు ఉన్నాయి, రత్నగర్భం లాంటి భూమి మంది అనేటువంటి ఎంతో వర్ణన ఉంది ఆ పాటలో. ఆ పాట అందరూ ముఖ్యంగా మస్ట్గా అందరూ కూడా విని పాట నేర్పించి పిల్లలందరికీ కూడా అది తరించాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే అంత చక్కటి పాటని, గ్రాంధికమైన భాష అది. ఆ పాట గనక బాగా పాడగలిగితే, ఆ స్వచ్ఛంగా అందులో ఉన్న విధంగా పాడగలిగితే తెలుగు భాష అందరికీ బాగా వస్తుంది కూడా. అది నా యొక్క ముఖ్య ఉద్దేశం. నా మనసులో మాటను మీకు చెప్పే అదృష్టం నాకు కలిగించినందుకు మీకు ఓటీటీ ప్లాట్ఫామ్కి అమెజాన్ ప్రైమ్కి వచ్చింది ఇది. అమెజాన్ ప్రైమ్లో ఓటీటీ అని కొడితే మీకు అది ఓటీటీ మన్యం ధీరుడు అని కొడితే అది వస్తుంది. దాన్ని సెలెక్ట్ చేసుకుని ఆ సినిమాని అందరూ కూడా ఇప్పుడు అందరికీ అందుబాటులోకి తీసుకొచ్చాను. అందరూ టీవీలో చూసుకోవచ్చు. అందరూ చూడాలని ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రవాస భారతీయులు అందరూ మన దేశంలో ఉన్న వాళ్ళే కాకుండా అందరూ దీన్ని షేర్ చేసి విదేశాల్లో కూడా అక్కడున్న పిల్లలు, అక్కడున్నటువంటి భారతీయులందరూ కూడా మన దేశం నుంచి నిర్మితమైన, మన విశాఖపట్నం నుంచి తెలుగువాడిగా నేను నిర్మించిన ఈ సినిమాని అందరూ చూసి ఒకసారి ఆ సీతారామరాజు గారికి నివాళులు అర్పిస్తారని నేను
చూడటం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా సోదరుడు సత్యనారాయణ గారు నటించి అలాగే నిర్మించిన మన్యం ధీరుడు విజయోత్సవ వేడుకలకి పాల్గొన్న పెద్దలందరికీ, చేసిన సోదరులకు సోదరిమణులకు అభినందనలు, ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటూ, అక్కడ కూర్చున్నప్పుడు ట్రైలర్ కింద మూవీ గురించి ఒక 2-3 నిమిషాలు చూపించారు. అలాగే ప్రత్యేకంగా తను పాడిన ఒక పాట కూడా, నమోస్తుతే భారతమాత అనే పాట ఆయన పాడిన విధానం, ఆ వాయిస్ని కూడా వినటం జరిగింది. అలాగే నేను ఇప్పుడు డయాస్ పైన సత్యనారాయణ గారితో మాట్లాడుతూ అడుగుతూ ఉన్నాను, ఆ సినిమా ప్రొడక్షన్ క్వాలిటీ చూసిన తర్వాత బడ్జెట్ ఎంత పెట్టామంటే నాకు ఆశ్చర్యం వేస్తూ ఉంది. అంటే తను అనుకున్న బడ్జెట్లో అంత క్వాలిటీగా చక్కటి విజువల్ ఎఫెక్ట్స్ తోటి మూవీ తీయడం అనేది అది చాలా చాలా అభినందనీయం. అంతేకాదు, ఈరోజు ఏదైతే అందరికీ అందుబాటులో ఉండటం కోసం ఓటీటీ ప్లాట్ఫామ్లో, that Amazon లాంటి ఒక దాంట్లో అది లిస్ట్ కావటం, ఈ రోజు నుంచి స్క్రీనింగ్ కూడా అని చెప్పారు. మరి దానికి మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఇక సత్యనారాయణ గారి గురించి ఇప్పుడే వాళ్ళ వియ్యంకుడు రంగారావు గారు చాలా వివరంగానే చెప్పారు. అంటే వాళ్ళ వియ్యంకులు కాకముందు కూడా వాళ్ళ కుటుంబాలతో మాకు బాగా సాన్నిహిత్యం. ఇందాక రంగారావు గారు చెప్పినట్టుగా విశాఖపట్నంలో తను ఏ ప్రోగ్రాం చేసినా, నేను మంత్రిగా ఉన్నా, ఎంపీగా ఉన్నా, ఎమ్మెల్యేగా ఉన్నా, ఎక్కడ ఏ ప్రోగ్రాం అవకాశం ఉంటే ప్రతి ప్రోగ్రాం కూడా అటెండ్ అయ్యేవాడిని. అలాగే ఇక సత్యనారాయణ గారు అయితే మాకు కుటుంబంతో బాగా ఆప్తుల వాళ్ళు, మాకు రెగ్యులర్గా కలిసేవాళ్ళు. వాళ్ళిద్దరు కూడా వియ్యంకులు అయ్యారు. అయిన తర్వాత ఇంకా దాంతో అనుబంధం పెరిగింది. మరి మన్యం ధీరుడు సినిమా ఆ 2-3 నిమిషాల్లో మనకు అర్థమవుతుంది. మరి తనకు వయసు కూడా పక్కన పెట్టి అటువంటి ఇతివృత్తం తీసుకోవటం, దాంట్లో తను స్వయంగా నటించి మరి ఆ గుర్రపు స్వారీ కానీ, లేకపోతే ఆ కత్తి యుద్ధాలు కానీ, మిగతా సన్నివేశాలు అవన్నీ కూడా చాలా న్యాచురల్గా ఆయన తీసిన తీరు, నటించిన తీరు.
కళని ప్రేమించి ప్రోత్సహించి మీరున్న సమయంలో చాలా వరకు విశాఖ వస్తువు లాంటి కార్యక్రమాలు నిర్వహించి అందరినీ కూడా ఒక తాటి మీదకి తీసుకురావడానికి ఎన్నోసార్లు మీరు ప్రయత్నించారు. ఈవేళ మన్యం ధీరుడు అనేది చిత్రం తీస్తున్నప్పుడు ముందు అందరూ అనుకున్నారు, హీరో కృష్ణ గారు అల్లూరి సీతారామరాజు సినిమా తీసిన తర్వాత మళ్ళీ ఆ పాత్రకి తగ్గ చేయడం సబబా కాదా అని పెద్ద డిస్కషన్ అయింది. అయినప్పటికీ కూడా ఆర్వీవి సత్యనారాయణ గారు చాలా ధైర్యంగా ముందుకొచ్చి నేను అది తీయాలనుకుంటున్నాను, అది చేసి మెప్పి పొందాలనుకుంటున్నాను అని చెప్పన్నారు. ధనాదరణ ఎంత వచ్చిందో తెలియదు కానీ ప్రజాదరణ మాత్రం చాలా బ్రహ్మాండంగా వచ్చింది. దాన్ని అందరూ కూడా అప్లై చేశారు బాగా.
అదేవిధంగా జిఎస్ఎన్ రాజు గారికి, వైస్ ఛాన్సలర్ సెంచూరియన్ యూనివర్సిటీ, దాడి సత్యనారాయణ గారు డిప్యూటీ మేయర్ కూడా లీడర్ రమణమూర్తి గారికి, అదేవిధంగా ఈరోజు ఇక్కడ మనందరం కూడా గ్యాదర్ అవ్వడానికి, ఒక మంచి విషయం గురించి మాట్లాడుకోవడానికి మనందరినీ మంచి మనసుతో ఆహ్వానించినటువంటి ఆర్వీవి సత్యనారాయణ గారికి, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, కళాకారులందరికీ, ఈ సినిమాలో యాక్ట్ చేసి వారి యొక్క స్కిల్ను ఉపయోగించి ఇంత మంచి చిత్రాన్ని ప్రజెంట్ చేసిన మీ అందరికీ కూడా thank you so much and ధన్యవాదాలు. పెద్దలందరి ముందు మాట్లాడడం అంతగా రాకపోవచ్చు, కానీ కొన్ని విషయాలు చెప్పాలి. రియల్లీ A wonderful film, a wonderful film. ఇందాకలా రంగారావు గారు మాట్లాడుతూ ఒక మాట అన్నారు, అతిశయోగం ఈ రోజు ప్రపంచవ్యాప్తంగా అందరూ వింటున్నారు, పాడుతున్నారు, ప్రతి ఒక్కరి నోట వింటున్నాం. వేల మైళ్ళైనా సరే ఒక్కడు.